హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేనే ముందు చెప్పాను, 3 రోజుల పండగ, ముచ్చటైన పండగ అంటే అందరికీ ఏ పండగ గుర్తుకొస్తుంది? పల్లె నుంచి పట్టణం వరకు కూడా జరుపుకునే పండుగ అంటే ఏ పండుగ గుర్తుకొస్తుంది? సంక్రాంతి కదండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేసే పండుగ అంటే సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ 10 రోజుల నుంచే ప్రారంభమవుతుంది. ఇప్పుడేనండి సత్తెనపల్లి మా బజారున అంటే 24, 23వ వార్డు వేణుగోపాల స్వామి గుడి దగ్గర ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి.
దయచేసి ముగ్గురు
సంక్రాంతి పండగ అంటే రంగవల్లులే కదండి.
ముగ్గుల పోటీ కార్యక్రమం త్వరగా తర్వాత వాలంటీర్స్ విధి జనాలను కంట్రోల్ చేయాలి.
సో ఆ ముగ్గుల పోటీ ఇప్పుడు నేను లైవ్ తీస్తున్నాను.
సభ్యులు ఎవరు ఉండడానికి వీల్లేదు.
ప్రతి ఒక్కళ్ళు కూడా వాచ్ చేయండి.
వాలంటీర్స్ మాత్రమే ఉండాలి, అందులో కార్యకర్తలు ఉండాలి.
ఓకే అండి, వాచ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
అలాగే మీ మధ్యలో కార్యక్రమం వాళ్ళు మీ రావాలి.
మన వీడియోలో వేసేటటువంటి ముగ్గులు ఎలా ఉన్నాయో అందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
నెంబర్లు వచ్చినంత వరకు
ఓకే ఫ్రెండ్స్, ఇంక వెళ్దామా? స్టార్ట్ అవుతుంది, ఒక 10 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది అట.
రెడీగా ఉండాలి, మధ్య మధ్యలో ఉండాలి.
Okay, thank you, please watch this.
నెంబర్లు వచ్చిన పోటీలో పాల్గొన్న మధ్యలో
Yeah, hi రా చుద్దిగాని రా. కారు ఎవరు ఇప్పుడు బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, నెంబర్ 1 గా ఉంది.
దయచేసి ముగ్గురు పోటీలో పాల్గొన్న మధ్యలో నెంబర్లు వచ్చిన వాళ్ళు మధ్య మధ్యలో నుంచోండి.
అందరూ పెద్దవాళ్ళంతా కూడా ఇక్కడ రెడీగా ఉన్నారు.
వేస్తాం నీ అందులో నువ్వు ఉంటున్నావా మా కార్డు అడుగుతున్నారు.
చూడండి ఒకసారి.
హలో మా అరే
హాయ్.
ఐడి నెంబర్ లేని
కొన్ని ఐడి
1 2 3.
అతను చెప్పాను. నా పైన పర్లేదు, ఏం కాదు. నెంబరును లేని వాళ్ళ పేరు.
అందరు చూడండి, రెడీగా వాటర్ అనేది చల్లేసుకొని రెడీగా ఉన్నారు.
మా స్కూల్ పిల్లలు ముగ్గు తప్పకుండా రావాలమ్మా, దయచేసి సహకరించాలి. మధ్యలో మాత్రమే వెళ్ళండి, త్వరగా వెళ్ళాలి.
ఇక్కడ చూడొచ్చండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ముగ్గు వేయటానికి రెడీగా ఉన్నారు.
4 గంటల 30 నిమిషాలకి ముగ్గురు పోటీ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దయచేసి ముగ్గు తొక్కుకుంటూ ఎవరు రావద్దు.
ఒకసారి అందరిని ఒకసారి చూడండి.
నెంబర్స్ రాని వాళ్ళు వాలంటీర్స్ వస్తారు, వాళ్ళకి నెంబర్స్ తీసుకోండి.
ఒకసారి నేను చూపిస్తున్నా లైన్ గా చూడండి.
ఆంటీ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మీరు ముగ్గులు? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? 7-8 సంవత్సరాలు ఇక్కడ ముగ్గులు పోటీ.
నెంబర్స్ రాని వాళ్ళు మీ దగ్గర కార్డులు ఉంటే మీరు కంగారు పడద్దు, వాలంటీర్స్ వస్తారు.
6 సంవత్సరాలా? అందరూ రెడీగా
అలాగే మీ గడి మీరు ఎంచుకొని మీ గడిలో మీరు కూర్చోండి.
ఓయ్ కళావతి, లాస్ట్ ఇయర్ ఫస్ట్ ప్రైజ్ ఎన్నో ప్రైజ్ అమ్మాయి వచ్చింది?
గడిలో ఒకళ్ళు మాత్రమే ఉండాలి, రెండో వాళ్ళు ఉండకూడదు. అలాగే ముగ్గుతో మాత్రమే ముగ్గు వేయాలి.
ఫిఫ్త్ ప్రైజ్. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
చాక్ పీస్తో వేసినటువంటి ముగ్గులు డిస్క్వాలిఫై అయిపోతాయి.
3 సంవత్సరాల నుంచి చేస్తున్నావా?
చాక్ పీస్తో వేయకూడదు.
లైవ్ ఈ అమ్మాయి లాస్ట్ అమ్మాయి ఫిఫ్త్ ప్రైజ్ కదా కళావతి?
నెంబర్లు వేసుకోండి చాక్ పీస్తో కావాలంటే, అంతేగాని ముగ్గులు వేయకూడదు.
ఫిఫ్త్ ప్రైజ్ నీకు వచ్చింది.
నెంబర్లు చాక్ పీస్ వేసుకోండి కానీ ముగ్గు మాత్రం చాక్ పీస్తో వేయొద్దు.
ఓకే, ఈ సంవత్సరం కూడా రెడీగా ఉంది వేయడానికి.
45 నిమిషాలు టైం ఉంటుంది. మరొక 10 నిమిషాల్లో ముగ్గురు పోటీ కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది. 23 24 వార్డు నుంచి.
ఓయ్ పిల్లల నుంచి కూడా చూడండి ఎంజాయ్. రెడీగా పెట్టుకో అన్ని కలర్స్. ఇక్కడ నెంబర్స్ వేస్తున్నారు రెడీగా అందరు.
ఒక్కసారి 23 అంటే 24 వార్డు వాలంటీర్లు అందరూ వచ్చారా లేదా? వస్తే మైక్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం వాలంటీర్స్ అందరినీ.
ఇక్కడ చూడండి ఎంఆర్ఏ, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
అలాగే మీరు ఇచ్చిన పేర్లు వాళ్ళు వచ్చారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి.
హాయ్, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు?
ఎవరన్నా రాకపోతే కాల్ బ్యాక్ చేయండి, వాళ్ళని పిలిపించండి.
1 ఇయరా?
ఒక్కసారి కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత లేట్ అయితే అలౌ చేయరు. 5 నిమిషాలు టైం ఇస్తాము, 5 నిమిషాల లోపు రావాలి, లేదంటే వాళ్ళని అలౌ చేయరు. ఒకసారి వాలంటీర్ చెక్ చేసుకోండి, మీరు ఇచ్చిన నెంబర్లో ఒకసారి వచ్చారా లేదా, మీరు ఇచ్చిన పేర్లు మీ క్లాస్ మీది.
వాళ్ళ మమ్మీ వాళ్ళ పిల్లలు కూడా చూడండి ఎంత ఎంజాయ్ గా ఉన్నారో రెడీగా.
అలాగే మీ బాక్స్ శుభ్రం చేసుకోవచ్చు. శుభ్రం చేసుకొని ముందు వైపు కార్నర్లో నెంబర్ వేయండి, మీరు ఇచ్చిన నెంబర్ వేయండి. నెంబర్ లేకపోతే అలాగే ఉండండి, వాలంటీర్స్ వచ్చి ఇస్తారు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా మీరు ముగ్గులు?
45 నిమిషాలు టైం ఉంటుంది ముగ్గుకి.
4 ఇయర్స్ అవుతుందే?
కేవలం ముగ్గుతో మాత్రమే వేయాలి, చాక్ పీస్ వాడకూడదు. అలాగే మీకు ఇచ్చిన గడిలో మీరు మాత్రమే ఉండాలి.
ఓ అమ్మ కూతుర్లు ఇద్దరు వచ్చారు.
మరొక వ్యక్తి హెల్ప్ చేసినట్లయితే ఆ ముగ్గు
వెరీ నైస్, ఇంకా రెడీ అయిపోయాయి.
టెంపుల్, వేణుగోపాల స్వామి టెంపుల్.
మరొక 10 నిమిషాల్లో ముగ్గుల పోటీ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ చూడొచ్చు, పిల్లలు, స్కూల్ పిల్లలు కూడా రెడీగా ఉన్నారు. మీరందరూ వేస్తున్నారా? హాయ్ చెప్పండి ఒకసారి.
అలాగే అన్ని బాక్సులు ఫిల్ అయినాయో లేదో చూసుకోండి. అక్కడ ఖాళీలు ఉంటే ఎవరికన్నా రావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకి పిలిపేయండి. ఒకసారి అన్ని బాక్సులు ఫిల్ అయినా చెక్ చేసుకోండి. అక్కడ వేణుగోపాల స్వామి గుడి దగ్గర ఒక 5 బాక్స్ ఖాళీలు ఉన్నాయంట.
చూడండి ఎంత మంది వేస్తున్నారో, రెడీగా ఉన్నారు.
ఎవరికన్నా బాక్స్ ఖాళీ దొరకకపోతే అక్కడికి వెళ్ళొచ్చు. ఖాళీ బాక్స్ చూసుకొని వెళ్ళండి. మైక్ నాగేశ్వరరావు ఒకసారి మైక్ కాడికి రావాలా? మైక్ సెట్ నాగేశ్వరరావు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారా అంటే మీరు?
పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం.
వేసారా?
అంతకుముందు వేసినా మేము వేయలేదు.
అదేనా?
అలాగే ఎవరికైనా బాక్స్ ఖాళీ లేకపోతే
ఇంటి ముందు అందరూ వేస్తుంటే
మంచిదిలే.
ఇటు అంకమ్మ తల్లి గుడి వెనక బజార్లో కూడా బాక్సులు వేస్తున్నారు, అక్కడ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు.
స్కూల్ స్కూల్ పిల్లలు.
ఇటు మెయిన్ రోడ్ లో ఖాళీ లేకపోతే ఎవరికన్నా ఇటు రావాలి. వాలంటీర్స్ అది కూడా చెక్ చేసుకోండి. ఇటు ఈ గల్లీలో ఉంది అంకమ్మ తల్లి గుడి వెనక బజారు.
మీ అమ్మాయి వేయట్లేదా?
వేణుగోపాల స్వామి గుడి ఎదురు ఒక 10 బాక్సులు ఖాళీ ఉన్నాయి.
బాగున్నాను.
వాలంటీర్స్ అటు పంపించాలి మీరు జనాల్ని. ఇటు సైడ్ ఎవరికి ఇవ్వద్దు, ఈ కొత్త బాక్సులు ఎవరికి ఇవ్వద్దు, అటు సైడ్ ఫిల్ అయిన తర్వాత ఇవ్వండి.
మీరు కూడా వేస్తున్నారా?
రమ్య రాలా, రమ్య పేరు ఇచ్చింది, రాలేదు.
అవునా?
వేణుగోపాల స్వామి గుడి ముందు 10 బాక్సులు ఖాళీలు ఉన్నాయి.
ఫోన్ చేయకపోయారా? ఫోన్ చేయకపోయారా?
అటువైపు ఇటువైపు ఒకసారి వెళ్ళండి, వాలంటీర్స్ ఉన్నారు, అవి ఫిల్ అయిన తర్వాత ఇటువైపు కొత్త ఇవ్వండి.
తనకి ఇవాళ అక్కడ పోటీలు అంటే వీళ్ళు ఉండాలిగా మహిళా పోలీసులుగా.
అవునా?
ముందుగా ఎవరికి ఇవ్వద్దు. ఇటు సైడ్, ఇటు సైడ్ ఎవరు ఉండడానికి
అందుకని ఫోన్ చేసి నేను పేరు ఇచ్చాను, పేరు నేను ఉంచండి.
మంచిది, ఏముందిలే.
వీలేదమ్మా, ఇటు పార్టిసిపేట్ చేయడానికి లేదు. అది వెళ్ళి ఫిల్ అయితేనే రావాలా.
ఇవాళ వాళ్ళ ఊర్లో గొల్లవరంలో
ఆహా,
ఇటు సైడ్ ముందే ఎవరికి ఇవ్వద్దు. వాలంటీర్స్ అటు ముందున్నాయి,
వీళ్ళే చూసేయాలంతా.
అవునా?
వెళ్ళండి.
స్టార్ట్ చేసామండి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇదే ఫస్ట్ ఇయర్.
ఇదే ఫస్ట్ టైమా? అలా బెస్ట్.
వేణుగోపాల స్వామి గుడి ముందు 10 వెళ్ళండి, అటు సైడ్ ఉంటే వెళ్ళండి, అక్కడ ఉన్నారు వాలంటీర్స్ ఉన్నారు. మా వాలంటీర్ 23వ వార్డు ఇక్కడ కాలేజీ నుంచి ఒక ముగ్గురు వచ్చారు, పంపిండి మా చివరికి. 19వ వార్డు కౌన్సిలర్ అవార్డు శ్రీనివాస్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఏమైందన్న? ఒక 5 నిమిషాలు చేస్తాం, తర్వాత మళ్ళీ పక్కకు పోతాం.
బాక్సులు తీసుకున్న వాళ్ళు శుభ్రం చేసుకోవచ్చు. మరికొన్ని క్షణాల్లో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అలాగే అక్కడ బాక్సులు ఒకసారి వాలంటీర్స్ చెక్ చేసుకోండి. మెయిన్ రోడ్లో అన్ని ఫిల్ అయినాయా లేదా, ఎవరికి ఖాళీలు ఉంటే ఇక్కడ జనాలు ఉన్నారు పంపిస్తాము. అన్ని ఫిల్ అయితే ఎవరికైనా రాకపోతే ఈ సైడ్ బాక్సులు ఉన్నాయి. దయచేసి ముగ్గుల పోటీ కార్యక్రమానికి వచ్చేసిన మహిళలు ఒకటి గమనించాలి.
3, 4 ఏమంటారా?
ముగ్గుల పోటీ కార్యక్రమానికి మీకు 45 నిమిషాలు టైం ఉంటుంది.
హాయ్ తులసి, హాయ్.
మీకు ఇచ్చినటువంటి 45 నిమిషాల్లో
మా ఫ్రెండ్ తులసి
కూడా తీస్తారా?
మాత్రమే ముగ్గులు కంప్లీట్ చేయాలి.
అండి. తులసి వేస్తున్నావా?
ఒకసారి స్టాప్ అన్న తర్వాత ముగ్గు వేయకూడదు.
వేస్తున్నా. అబ్బా అబ్బా
అలా వేసినతో ఆ ముగ్గు డిస్క్వాలిఫై
Okay,
పిల్లలు బాగున్నారు.
అవుతుంది.
all the best.
అలాగే చాక్ పీస్ వాడినా కూడా
Thank you.
చాక్పీస్ వాడద్దంట, చూడు అట్ట తీసుకుంది.
ముగ్గు డిస్క్వాలిఫై అవుతుంది.
అవునా?
ముగ్గుతో మాత్రమే వేయాలి.
ఓకే, మళ్ళీ ముగ్గు టైం అప్పుడు వస్తా, నువ్వు ముగ్గేస్తావు అప్పుడు వేస్తా.
అలాగే మీకు ఇచ్చినటువంటి బాక్స్ లో ఒక్కరు మాత్రమే ఉండాలి. మీకు ఎవరు సపోర్ట్ చేయకూడదు. రెండో వ్యక్తి సపోర్ట్ చేసినా కూడా మొత్తం వీడియో తీస్తారు. వీడియోలో ఎక్కడైనా కనపడ్డట్టయితే రెండో వ్యక్తి ఉన్నట్టు ఆ ముగ్గు కూడా డిస్క్వాలిఫై అవుతుంది. ఒకవేళ మీ ముగ్గుకు ప్రైజ్ వచ్చినా కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ షరతులు గమనించి మీరు ముగ్గులు వేయాలి. అలాగే వాలంటీర్స్ మీకు ఎంతమంది, మీ క్లస్టర్ నుంచి మీరు ఎంతమంది చెప్పారో, ఎంతమంది వచ్చారో చెక్ చేసుకొని ఎవరన్నా
అవునండి.
నాలుగేళ్ళు కదా, ఫస్ట్ నువ్వే కదా ఈ వార్డుకి, తర్వాత మార్చాలి.
రాకపోతే వాళ్ళని పిలిపించాలి. అలాగే మీ మీ కౌంట్స్ మీ దగ్గర పెట్టుకోండి, ఎవరు ఎంతమంది వచ్చారనేది.
మీరు వేస్తున్నారా?
నూతన సంవత్సర శుభాకాంక్షలు.
thank you అండి, ఆల్ the best. మీకు కూడా ముగ్గేస్తున్నారుగా. ఓకే, వీడియో లైవ్ పెట్టాను, వచ్చి చూడండి తర్వాత కూడా.
అబ్బా, ఆ వాయిస్ తో పడేసి అన్నయ్య అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చి చేసుకుంది.
ఓకే,
అన్నయ్య బాగున్నాడా?
బాగున్నారా?
ప్రమీల, హాయ్ ప్రమీల. ఈరైనా నువ్వు కూడా వేయటం ఇప్పుడే వేస్తున్నావా? అలా వేస్ట్. ముందే ఆంటీ ముందే తీస్తున్నాను స్టార్టింగ్. వస్తున్నాయి రోజు 4-5 పెడుతున్నా. Padma Infinity అని కొట్టు.
స్టార్ట్ అనేంత వరకు ఎవరు ముగ్గు వేయకూడదు. వాలంటీర్స్ చెక్ చేసుకోవాలి, కేవలం అది వాలంటీర్స్ బాధ్యత. బాక్సులన్నీ మీ అబ్జర్వేషన్ లో ఉండాలి. స్టార్ట్ అనేంత వరకు ఎవరు ముగ్గు వేయకూడదు. అలాగే మీ బాక్స్ శుభ్రం చేసుకోండి. బాక్స్ శుభ్రం చేసుకొని మీకు నెంబర్లు ఉంటే నెంబర్లు వేసుకోండి. నెంబర్లు లేకపోతే వాలంటీర్స్ వచ్చి నెంబర్లు ఇస్తారు. స్టార్ట్ చేయడానికి 5 నిమిషాల ముందు మేము చెప్తాము. అప్పుడు అందరూ లైన్ లో నిల్చోవాలి. బాక్స్ మధ్యలో లైన్ లో ఉండాలి. ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయని తెలియడానికి వాలంటీర్స్ కొంచెం త్వరగా త్వరగా, ఎందుకంటే టైం ఎక్కువ లేదు మనకి. దయచేసి సహకరించాలి వాలంటీర్స్ కూడా.
ఖాళీలు ఉన్నాయి మరి.
ఒకసారి మెయిన్ రోడ్ లో బాక్స్ ఖాళీలు ఉన్నాయో ఎవరో ఒకరు చూసి చివరి దగ్గర చూసి చెప్పండి మాకు.
ఈసారి ఎక్కువ మంది వేస్తున్నారు. ఇంకొక వైపు కూడా రెడీగా ఉన్నారు.
ఇప్పుడు నంబర్ ఉంది చూసావా? ఆ నంబర్ మీద దేశం మీద ఇస్తాడు ఈయన అన్నాడు.
ఆ చల్లు రెడీ. ఇప్పుడు చల్లితే ఎలా రెడీ అవుతుందిగా చూడు, క్లాత్ పెట్టి కొంచెం. నువ్వెన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారా మీరు? ఫస్ట్ ఇయరా? All the best, all the best.
అన్నయ్య చనిపోయాడంటే తీసేయి.
ముగ్గులు పోటీ స్టార్ట్ అయిన తర్వాత మధ్యలో విడి జనాలు నడవడానికి వీల్లేదు. కేవలం వాలంటీర్స్ అటు ఇటు తిరుగుతూ చూడాలి. మధ్యలో ఎవరు నిలవ చేయకూడదు. నాయకులు వాలంటీర్స్ మాత్రమే ఉంటారు మధ్యలో. విడి జనాల్ని మధ్యలో రానికూడదు. మా వేణుగోపాల ఖాళీ ఉన్నాయండి. వాలంటీర్స్ ఇక్కడ ఇక్కడ వస్తున్నారు చూడండి. అటు ఖాళీ చేయండి. 23 వార్డు, 23 వార్డు ఖాళీ చేసి వాళ్ళు వచ్చేసి
వదిన వేయట్లేదా?
ఒక్కసారి పోటీలో పాల్గొనే మహిళలందరూ మీ బాక్సుల మధ్యలో రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇంటికి వెళ్ళిపోవాలి. అలాగే ఈ మధ్యలో నడిచే జనాలు ఆగిపోవాలి. మరి కొన్ని జనాల్లో ముగ్గురు పోటీ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మధ్యలో ఎవరు ఉండకూడదు. వాలంటీర్స్ మధ్యలో రావాలి. వాలంటీర్స్ మొత్తం మధ్యలో రావాలి. విడి జనాలు బయట పంపించండి. మా ముగ్గురు పోటీ వచ్చే వాళ్ళు మళ్ళీ గది మధ్యలో రండి. మీరు చూడకుండా ఉండాల్సింది. గది మధ్యలో రండి.
రండి.
ఇంకా ముందు రావాలి, మధ్యలో రావాలి. పార్టిసిపేట్ మొత్తం మధ్యలో రావాలి. గది మధ్యలోకి ముందుకు రావాలి. మా ఖాళీ లేదని తెలుస్తుంది. మీరు వెనకాల ఉంటే మాకు తెలియదు. మధ్యలో రావాలి, ఇంకా ముందుకు రావాలి. ముగ్గురు పోటీలో పాల్గొనే మహిళలు గది మధ్యలో రావాలి. 28వ వార్డు కౌన్సిలర్.
మా అమ్మగారు మీరు కూడా వేస్తున్నారు, గ్రేట్. మా అమ్మగారు కూడా వేస్తున్నారు. మా అమ్మగారు హాయ్ చెప్పండి. నేను ఎప్పుడు వేసానా అంటే చూసారా మీరు? వేస్తాను, నెక్స్ట్ ఇయర్ వేస్తా. నెక్స్ట్ ఇయర్ వేసి ఫస్ట్ ప్రైజ్ తీసుకుంటాను.
అలాగే వైఎస్ఆర్ యూత్ ప్రెసిడెంట్ అవును, సత్యనారాయణ యూత్ ప్రెసిడెంట్ 22వ వార్డు కౌన్సిలర్ సత్యనారాయణ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
అయితే
కార్యక్రమం స్టార్ట్ అవబోతుంది. వాలంటీర్స్.